నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News. ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కుల కోసం పోరాటాలు ఎంతైనా అవసరం ఉంది అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవికుమార్ యాదవ్ అన్నారు. గచ్చిబౌలిలోని జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేడే వేడుకల్లో పాల్గొని ఆయన మాట్లాడుతూ, హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ కార్మికులు లేకపోతే అంతా వ్యర్థమేనని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల వేతనాలతో పాటు వారిని పర్మనెంట్ చేయాలి అని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కార్మికులకు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినవి అందిస్తానని హామీ ఇచ్చారు. కార్మికుల హక్కుల సాధన కోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఎర్రజెండాను స్థాపించి 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నారని అన్నారు. అనంతరం పలువురు శానిటేషన్ కార్మికులకు మేడే సందర్భంగా శాలువాలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎల్లేష్, ఎస్ఆర్పి కిరణ్ కుమార్, శానిటేషన్ సూపర్వైజర్లు నరసింహారావు, తిమ్మప్ప, అనిల్ కుమార్, శివకుమార్, శానిటేషన్ కార్మికులు రాము, శ్యామ్, రమేష్, ప్రశాంత్, ధన్రాజ్, సాయి, విశాల్, శంకర్, నిర్మల, సైదమ్మ, అనిత, చెన్నమ్మ, విజయలక్ష్మి తదితర కార్మికులు పాల్గొన్నారు.
మంచి జీతాలు చేయరు మా సారు. సార్ కొట్లాడి మాకు మంచి జీతాలు.
సందర్భంగా మన ముఖ్య అతిథి అన్న రవికుమార్ యాదవ్ విచ్చేయడం చాలా సంతోషకరం. తర్వాత ఏ సమస్యలున్నా మన కార్మికులకు దాదాపు 2005 నుంచి అన్న భిక్షపతన్న ఆధ్వర్యంలోనే చాలా కార్మికులకు మేలు జరిగిన విషయం మనందరికీ తెలుసు. కార్మికులకు ఏదన్నా ప్రాబ్లం వస్తే ప్రతిసారి ముందుండి ముందుండి అధికారులతో కానీ, కమిషనర్ గారులతో కానీ, జడ్జి గారులతో కానీ ముందుండి నడిపించి మాట్లాడిన ఘనత మన భిక్షపతి అన్నది, తర్వాత రవికుమార్ అన్నది. అలాగే మాదాపూర్లో ఒక ముగ్గురు కార్మికులు చనిపోయిన రోజు దానికి ఎక్స్ గ్రేషియా వాళ్ళు డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇయ్యనంటే నోవోటల్ హోటల్ దగ్గర నిలబడి వాళ్ళందరూ అధికారులను పిలిపించి ఒక్కొక్కరికి 2,50,000, ముగ్గురికి 2,50,000 రవికుమార్ యాదవ్ అన్న ఇప్పేయడం జరిగింది 2012 సంవత్సరంలో. ఈ రోజు కూడా రేపు పొద్దున ఏదైనా సమస్య వచ్చినా, ఇంకే సమస్య జరిగినా మన కార్మికులకు అండగా ఉంటాడని మనందరూ ఆశిస్తూ అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి నరసింహ పేర్లు ఎవరు పేరు? తిమ్మప్ప, అనిల్, శివ, రాజు, ఎస్ఆర్పి కిరణ్, మహిళల పేర్లు నిర్మలమ్మ, సైదమ్మ, సరస్వతి అందరికీ కూడా. మరి ఈరోజు కార్మికుల దినోత్సవం అంటే పెద్ద పండగ. కార్మికులు లేనిది ఇవాళ ప్రపంచమే లేదు. ఇవాళ హైదరాబాద్ సిటీ కాదు, మొత్తం ప్రపంచమే లేదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే మీ వల్లనే ఇవాళ ఇంత పెద్ద హైదరాబాద్ సిటీ డెవలప్ అయిందంటే అది కేవలం మీ వల్లనే. ఇవాళ పొద్దున లేస్తే మీరు పొద్దున 4 గంటలకు లేచి 4 గంటల నుంచి మీరు ఇంట్లో ఉండి మళ్ళీ బయటికి వచ్చి బయట అంతా కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు మీరు చేస్తున్నారంటే అది ఈ ఘనత మీదేనని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇలా హైదరాబాద్ సిటీ ఇంత నీట్గా మొత్తం కూడా ఎక్కడ డస్ట్ లేకుండా, ఎందుకంటే ఒక్క రోజు చెత్త వేస్తే కంపు వాసనతోటి ఆ బస్తీ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కానీ వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకునేది మీరే. ఇలా మరి అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు మీ అందరూ కూడా ప్రతి సంవత్సరము 5%, 2% దాని మీ పొజిషన్ బట్టి మీది జీతం పెంచమని చెప్పి చెప్పింది సుప్రీంకోర్టు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అమలు చేయలే. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా మీ అందరికీ కూడా మీ జీతాలు పెంచాలని చెప్పి మేము తప్పకుండా డిమాండ్ చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి ఎవరు గతంలో కానీ ఇప్పుడు కానీ మేము ఎప్పుడు కూడా భిక్షపతి యాదవ్ గారు కానీ మా కార్యకర్తలు కాదు కానీ మేము ఎప్పుడు మీ వెంబడే ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే కరోనా సమయంలో కూడా మీ అందరికి కూడా ఏది కావాలన్నా కానీ మేము మీకు సహకరించినాం, మీకు పంపించినాము. ఇంకొకటి మీకు చాలామంది స్వీపింగ్ పొద్దున పూట 5 గంటలకి స్వీపింగ్ చేస్తూ యాక్సిడెంట్లో ఏమన్నా అయితే కూడా హాస్పిటల్స్కి ఇమీడియట్గా పోవడము, వాళ్ళకి ఏమైతే ఎక్స్గ్రేషియా ఇప్పించడము, ఆఫీసులతో మాట్లాడి మీ అందరికి కూడా మేము అండగా ఉన్నాం. తప్పకుండా మీరు సమాజంలో మంచి మంచి చేసే ప్రతి ఒక్కరికి కూడా మీకు రాజకీయ నాయకులు అందరూ కూడా మీకు అండగా ఉంటారు. రేపు భవిష్యత్తులో మీరందరూ మంచిగా ఉండాలని, మీ ఇంటి వాళ్ళు మీరు అందరూ చల్లగా దేవుడు చల్లగా చూడాలని చెప్పి ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా. అందరు మంచిగా ఉండాలని చెప్పి. ఇంకా ఫర్దర్గా ఏదైనా ఉన్నా కానీ నరసింహ ఉంటాడు ఈ ప్రాంతంలో, నిర్మలమ్మ, మీరందరూ కూడా ఉండరు. నేను ఏదన్నా కానీ మీకు అందుబాటులో ఉంటాను. ధన్యవాదాలు.
సార్, సార్, ఎలక్షన్ వస్తుంది.
బాగానే ఉన్నాయా జీతాలు? కరెక్ట్ టైంకి వస్తున్నాయా?